హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇంకా నేను షార్ట్ వీడియోలో చెప్పే కదా లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తానని, అదే ఇది. ఆ షార్ట్ వీడియోస్ చూస్తేనే అర్థమైద్ది లాంగ్ వీడియో ఏంటనేసి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేసేయండి. ఇంకా మేమైతే పోచంపల్లి రోడ్డుకు వచ్చేసాము. పోచంపల్లి రోడ్డు పక్కనే ఉంటాయండి, ఎన్ని కావాలంటే అన్ని కోతులు. ఇంకా అలాగ అట్టిపళ్ళు పోసామో లేదో ఎక్కడి నుంచో చూసారా ఎలా పరిగెత్తుకొస్తున్నాయో. ఇంకా అలా పోసిన దగ్గర గుంపులు గుంపులుగా వచ్చేసినాయి కోతులు అయితే. ఇంకా అరటిపళ్ళు తీసుకొని తింటున్నాయి. మేమైతే 6 ట్రేలు తీసుకొచ్చాము. 6 ట్రేలు కార్లో పట్టమనేసి సంచిలో పోసుకొని వచ్చామన్నమాట. ఒక సంచి అయితే అక్కడ పోయంగానే విపరీతంగా వచ్చేసినాయి కోతులు అయితే, ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నీ కూడాను. ఇంకా ఇంకొక సంచి కూడా ఉంది, అదైతే రోడ్డుకి అవతల పక్కన పోద్దాం అనుకున్నాము. అలా పోయడమే ఆలస్యం, అవి అయితే వచ్చేసినాయి. పాపం ఎన్ని రోజుల నుంచి ఆకలి ఉన్నాయో తెలియదు. ఇంకో సంచి అయితే తీసుకొని రోడ్డుకి అవతల పక్కన పోస్తున్నారు మా నాన్నను ఇంకా మా హస్బెండ్. ఇంకా అక్కడ పోయంగానే ఇక్కడ తిన్న కోతులే మళ్ళీ అటు వస్తున్నాయి అనమాట. చూసారా, వీడియోలో చూస్తే అర్థమైద్ది. ఇంకా కోతులు అయితే విపరీతంగా వస్తున్నాయి. అట్లా పోయడం ఆలస్యం అవి అయితే పరిగెత్తుకుంటూ వస్తున్నాయి. ఇదైతే పోచంపల్లి వెళ్ళే రోడ్డు. కోతులు అయితే రోడ్డు పక్కకే ఉన్నాయి. వాటికైతే ఫుడ్ లేదు, ప్లస్ వాటర్ లేదు. ఇలాగే ఆ కార్లో వెళ్ళిన వాళ్ళు వెహికల్స్ ఏవైతే అవి వాళ్ళకి తోచిన హెల్ప్ అయితే వాళ్ళు చేస్తున్నారు. ఇంకా ఈ రోడ్లో కోతులు ఉన్నాయని మాకైతే తెలియదు ఫ్రెండ్స్. ఇంక మా డాడీ చూసారనమాట ఒకసారి ఇట్లానే కార్లో పని మీద వస్తుండగా రోడ్డు పక్కన ఇలా కోతులు ఉండడం, ఇంకా అవైతే ఏ దొరికితే అవి తినడం చూసాడనమాట. వాటర్ కూడా డ్రైనేజ్ వాటర్ తాగుతున్నాయి. ఇంకా ఆ రోజు డిసైడ్ అనమాట, ఇట్లా పలానా రోజు వెళ్ళి వేస్తే మంచిది అనేసి. ఇంకా బర్త్డే సందర్భంగా మేమైతే బర్త్డే రోజునే ఫిక్స్ చేసేసాము. ఇంకా అరటిపళ్ళు తీసుకొచ్చి ఇవ్వడం, మా ఆయన అయితే చేతికి ఇస్తున్నాడు కోతులకి, వైనం ఇచ్చినట్టు ఇస్తున్నాడు అనమాట. అవి కూడా అలాగే తీసుకొని ఒలుచుకొని తింటా ఉన్నాయి. పాపం చాలా ఆకలిగా ఉన్నాయి. వాటర్ కూడా పోసినట్టే తాగేస్తున్నాయి అనమాట. ఇంకా మాకైతే చాలా హ్యాపీగా ఉన్నాయి. బర్త్డేల రోజున మనం సెలబ్రేట్ చేసుకుంటాం, పిచ్చి పిచ్చి ఖర్చు అంతా చేస్తాం కదా. అట్లాంటి కంటే ఇట్లాంటి పెట్స్కి ఏమైనా ఫుడ్ లేనప్పుడు పెట్టడం కానీ, లేదంటే అనాథాశ్రమంలో ఫుడ్ డొనేట్ చేయడం కానీ అలాంటివి చేస్తే చాలా అంటే చాలా మంచిది. ఇంకా పెట్ లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ వీడియో ఖచ్చితంగా నచ్చింది. ఇంకా మా డాడీ అయితే వాటర్ బయటకు ఉందనేసి కోతి దగ్గరికి జరుపుతున్నాడు. ఇంకా వాటర్ తాగుతుందనమాట. ఇంకా చాలా అంటే చాలా కోతులు ఉన్నాయి. ఇంకా మనం వేసే కొద్దీ వస్తానే ఉన్నాయి. ఇంకా 2 ట్రేలు ఉన్నా సరే అరటిపళ్ళు అయిపోయాయి ఫ్రెండ్స్. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. కోతులు అయితే దగ్గర నుంచి ఆడుకోవడం అయిపోయింది. ఆ కోతులు చూసారు, మా ఆయన ఇవ్వడమే, ఇంకా అవి తీసుకొని తినడం మొదలు పెట్టేసింది అనమాట. ఆయన కూడా చేతికి ఇచ్చేస్తున్నారు. ఇంకా భయపడ్డ వాళ్ళు కార్లోనే ఉన్నారనమాట. మా చెల్లిను, మా తమ్ముడు, ఇంకా మా అత్త వాళ్ళ అబ్బాయి వీళ్ళందరూ కార్లోనే ఉండి కట్ చేసి ఇస్తున్నాడు. ఇంకా వీళ్ళైతే బయటకు దిగి కోతులకి ఇస్తున్నారనమాట. నేనైతే వీడియో షూట్ చేసుకోవడానికి దిగాను. ఇంకా మా డాడీ ఇంకా బాటిల్లో వాటర్ కూడా పోసేస్తున్నాడు, ఇంకా అవి తాగుతున్నాయి అనేసి. ఇంకా మీలో ఎంతమంది ఇట్లా రియల్ లైఫ్లో ఇట్లాగా పెట్స్కి హెల్ప్ చేయడం కానీ, ఇంకా మీరు మీ బర్త్డేస్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేసేయండి. ఇంకా మేమైతే వాటికి అరటిపళ్ళు పెట్టేసేసిన తర్వాత ఇంకా రిటర్న్ అయిపోయాం. రిటర్న్ అయిపోయే దారిలో చిన్న దాబా కనిపిస్తే ఇంకా దాంట్లోకి వెళ్ళి కూర్చున్నాం అనమాట. ఇంకా పిల్లల సంగతి తెలిసిందే కదా, దారిన ఏది వెళ్ళినా సరే అది పోనివ్వరు. ఇంకా మమ్మీ వాళ్ళు చాయ్ తాగుతా అన్నారు. ఇంకా చాయ్ ఇచ్చేసి మేమైతే కూర్చున్నాము. ఇంకా ఈవినింగ్ అయితే బర్త్డే సెలబ్రేషన్ జరిగింది.
ఇంక ఇది ఫ్రెండ్స్ మా డాడీ బ్యూటిఫుల్ బర్త్డే. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇంకా మీరు మీ బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీలు కుదిరితే ఇట్లా పెట్స్కి అయితే హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. అవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి. అవి హ్యాపీగా ఉంటేనే మన నేచర్ అనేది బాగుండిద్ది. ఇంకా మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం మా డాడీ బర్త్డే రోజున. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట పెట్స్ తోటి కొద్దిగా టైం స్పెండ్ చేసినట్టు. మంకీస్ కూడా చాలా హ్యాపీ, ఎందుకంటే ఫుడ్ దొరికింది కాబట్టి. ఇంకా మీలో ఎంతమందికి పెట్స్ అంటే ఇష్టమో కూడా కామెంట్ చేసేసేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేస్తేనే నా వీడియో అనేది వేరే వాళ్ళకి రీచ్ అయ్యేది. తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching my video. Bye bye.